ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు లైన్స్ అనేవి ఒకటి ఎక్కువ తక్కువ గీసుకుని చక్కగా ఇలా అనేది ప్రింట్ తయారు చేసుకుని మీరు హ్యాండ్స్కి వేసుకోండి. దగ్గర దగ్గర వేయండి. నేను దూరం అనేది వర్క్ చేసి చూపిస్తాను అనమాట. ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది మగ్గం సూది యూస్ చేయకుండా హ్యాండ్ వర్క్తో చేసే వర్క్ ఇది. కంప్లీట్గా పూర్తిగా వీడియోని చూడండి చివరి దాకా. లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వర్క్ అంతా హ్యాండ్ వర్క్తో కేవలం మగ్గం సూది యూస్ చేయకుండా ఓన్లీ హ్యాండ్ వర్క్తో చేద్దాం. ఈ వర్క్ అంతా ఎక్కడ మగ్గం వర్క్ సూది అనేది యూస్ చేయకుండా చేద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా 1-1 ఇంచ్కి కరెక్ట్గా ఇలా హ్యాండ్కి మీరు వేసుకోవచ్చు వర్క్ అనేది. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు కేవలం ఇది మగ్గం వర్క్ సూది అవసరం లేకుండా చేసుకునే వర్క్ అనమాట. చూడండి, 4 4 8 దారాలు తీసుకున్నాను. ఈ 5 నెంబర్ needle అనమాట. దీంతో వర్క్ అనేది చేద్దాం. hand work needle అది చాలా ఈజీ వర్క్గా అయిపోతుంది. చూడండి, ఇది కేవలం hand work అనమాట. ఇది మగ్గం వర్క్ సూది యూజ్ చేయకుండా చేసే వర్క్ ఇది. ఇది ఎలా అంటే ముందుగా చెప్తాను చూడండి. చూడండి, ఈ లోంగా నాట్ అనమాట. లోంగా నాట్ అనేది వర్క్ అనమాట. ఇదంతా ఇక్కడ అనేది పూర్తిగా నేను ఎలా వేస్తానో చూడండి జాగ్రత్తగా. మీరు ఈ ట్రిక్ అనేది గమనిస్తే ఈ వర్క్ చాలా ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ లోంగా నాట్ అనేది వేశాను. మీకు లోంగా నాట్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి జాగ్రత్తగా. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆ వీడియో అనేది. మీరు ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేవచ్చు. చూడండి ఎలా వేస్తున్నాను చూసారా. ఆ లైన్కి పక్కన వచ్చి ఇలా అనేది లోంగా నాట్ అనేది తీసుకుని కరెక్ట్గా ఈ పక్కన అనేది వేస్తున్నాను చూడండి. అది వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోయింది my dear friends. ఇది కేవలం హ్యాండ్ వర్క్తో జర్దోసి వర్క్ కూడా, ఇది చివర్లో జర్దోసి వర్క్ కూడా చేస్తాను నేను. అది ఈ లైన్ని వదిలేయండి మీరు, ఆ మధ్యలో ఉంది లైన్ చూసారా, ఆ లైన్ని వదిలేయండి. వదిలేసి ఇలా పూర్తిగా మీరు 1 by 1 అనేది దీని కింద వచ్చేటట్లుగా కొంచెం కొంచెం కిందకి ఇలా ఇలా వచ్చేటట్లుగా చమ్కి పెట్టి కరెక్ట్గా ఈ లోంగా నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఈ లైన్ వదిలేయండి, ఈ పక్కన లైన్ అనేది వదిలేయండి. వదిలేసి కరెక్ట్గా ఇలా అనేది పెట్టి ఇది పర్ఫెక్ట్గా మీరు చమ్కీ అనేది పెట్టి ఇలా అనేది ఇటువైపు అనేది కొంచెం కిందకి వెళ్ళి ఇలా ఈ లోంగా నాట్ అనేది వేసేయండి. కనిపించింది చూసారా? ఇలా పర్ఫెక్ట్గా ఇలా కొంచెం కిందకి రావాలి. ఇలా కిందకి వస్తూనే మీరు క్రాస్ క్రాస్గా లోంగా నాట్ చమ్కీ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది చాలా easy work my dear friends, కాకపోతే ఎక్సలెంట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఈ వర్క్ అయిపోయిన తర్వాతే మీకు ఆ తర్వాత మీకు జర్దోసి కుట్టిన తర్వాత ఈ వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వర్క్ ఏంటి ఎలా అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. చాలా ఈజీగా నేను చూపిస్తాను జర్దోసి కూడా మధ్యలోది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది చూడండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇదంతా ఇలా కుట్టేసిన తర్వాత కంప్లీట్గా కుట్టేస్తాను. ఇలాగే కింద దాకా వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆ జర్దోసి వర్క్ వచ్చేటప్పుడు చూపిస్తాను అనమాట. మధ్యలో జర్దోసి hand work చేసేటప్పుడు అప్పుడు దాకా ఇదంతా నేను నింపుకుంటూ వెళ్ళిపోతా అటు ఇటు అనేది చూడండి. మీరు ఈ లైన్ అనేది మధ్యలో ఒక గ్యాప్ అనేది కన్ఫామ్గా పెట్టాలి. పెట్టుకుంటూ ఇలా మీరు చమ్కీ అనేది నాట్ అనేది ఇలా పెట్టాలి. పెట్టుకుంటూ నీట్గా ఈ లైన్ అనేది లైన్ మీద వెళ్లకుండా కొంచెం పక్కకి వచ్చి కరెక్ట్గా ఇలా అనేది లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా వేసేయండి. ఇలా అనేది ప్రతి లొంగా నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అనేది లొంగా నాట్స్ అనేవి కంప్లీట్గా పూర్తిగా గ్యాప్స్ అనేవి మధ్యలో రావాలి. చూడండి, hand work 10 number needle ఇక్కడ ముడి వేసుకోండి. ఈ 10 నెంబర్ needle అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో వర్క్ అనేది జర్దోసితో వచ్చింది. చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక చోట నుంచి ఒక సైజ్ అనేది తీసుకుని కొంచెం ఈ 10 నెంబర్ నీడిల్స్ అనేది ఇక్కడ తీసి కరెక్ట్గా ఈ చూడండి ఒక జర్దోసి ముక్క అనేది వేల్లో తీసుకుంటున్నాను. అంటే చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకోవాలి. చేసుకుని మీరు ముందు అనేది ఒక సైజ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత చూసారా ఈ సైజ్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది వెనకాల నుంచి కొంచెం రావాలి. ఇలా ఇలా వచ్చి కరెక్ట్గా మీరు చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది ఒక జర్దోసి ముక్క పింక్ కలర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఈ సెంటర్లో వెళ్ళాలన్నమాట. ఈ సెంటర్లో కరెక్ట్గా దీనికి మధ్యలో ఇలా అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. వెనక్కి ఒక కుట్టు అనేది తీయాలి. చూడండి ఇప్పుడు వచ్చింది వర్క్ అనేది కరెక్ట్గా చూస్తే ఇలా అనేది తీయాలి. తీసిన తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఒక గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ వేల్లో తీసుకున్నాను చూడండి. తీసుకుని మళ్ళీ దానికి మధ్యలో సెంటర్ అనేది కరెక్ట్గా సెంటర్లో అనేది ఇలా గుచ్చాలన్నమాట. కరెక్ట్గా సెంటర్లో గుచ్చిన తర్వాత ఇలా అనేది చేయాలి. చూసారా జర్దోసి వర్క్ అనేది వస్తుంది, సన్న లోడింగ్ అనేది. ఇంకోసారి చూపిస్తాను నీట్గా, మరొకసారి మీకు అర్థమైంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా పర్ఫెక్ట్గా ఇలా చూడండి. ఇక్కడ వెనకాల తీసాను, కొంచెం వెనక్కి వచ్చా. వచ్చిన తర్వాత మరొకటి అనేది పింక్ కలర్ అనేది జర్దోసి అనేది చూపించాను అనమాట. చూడండి, దీనికి మధ్యలో కరెక్ట్గా దానికి మధ్యలో పెట్టి నీట్గా గుచ్చిన తర్వాత ఇలా అనేది వేసేయాలి. చూసారా ఎలా అనేది వర్క్ వచ్చింది చూసారా. సన్న జర్దోసి లోడింగ్ అంటారు దీన్ని. గోల్డ్ పింకుతో వేస్తున్నాను. ఇంకోసారి చూడండి అర్థమైద్ది.
చూడండి, మళ్ళీ అనేది ఈ సూది అనేది తీసుకెళ్ళి కరెక్ట్గా దాని సెంటర్లో దానికి కింద అవతల పక్క కింద వైపుకి ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుతున్నా. చూసారా, ఇలా అనేది వైపు వెనక్కి వెళ్ళడం, ఇలా వెనక్కి వెళ్ళడం కరెక్ట్గా మళ్ళీ పింక్ కలర్ అనేది తీసుకోవడం, జర్దోసి ముక్క అనేది మళ్ళీ సెంటర్లో అనేది కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చడం, గుచ్చిన తర్వాత ఇలా అనేది దారం అనేది కిందకి తీసుకెళ్ళి ఇలా వదిలేయడం. చూసారా, ఇలా అనేది సన్న లోడింగ్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇదే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు గోల్డ్ వేసుకోండి, చాలా బాగుంటుంది వర్క్ అనేది. కాకపోతే జర్దోసి వర్క్ అనేది హ్యాండ్ వర్క్తో వేయడం అనేది మెయిన్ అనమాట. ఈ వర్క్లో మీరు ఇలాంటి వర్క్సే కాదు, రకరకాల వర్క్స్ చేయవచ్చు my dear friends. కానీ హ్యాండ్కి లైన్స్ మాత్రం వేసేయండి, మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. డ్రెస్కి కానీ హ్యాండ్కి కానీ మీకు ఎక్కడైనా ఒక హ్యాండ్స్కి కానీ శారీలకి కానీ మీరు అక్కడక్కడ అనేవి ఇలా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా చేయవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇది చాలా ఈజీ వర్క్ అనమాట, ఈజీ మెథడ్ అనమాట. ఈ జర్దోసి అనేది హ్యాండ్ వర్క్తో సన్న లోడింగ్ అనేది వేసుకోవడం అనేది అర్థమైంది కదా. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తున్నా, చూసారు కదా ఎంత సన్నగా వచ్చేసింది ఇదంతా వర్క్ అంతా. ఇలా వర్క్ అనేది వచ్చేయాలి పూర్తిగా. మీరు ఇలా కొట్టుకుంటూ వెళ్తేనే వెనక వెనక ఈ హ్యాండ్ వర్క్తో 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు వచ్చింది ఈ వర్క్ అనేది. మీరు ఈజీగా ఈ బ్లౌజ్ మీద హ్యాండ్ మీద 4 గీతలు వేసుకున్నా చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. చూసారా ఎలా వేశాను, చూసారా. మళ్ళీ చూడండి వెనక్కి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఎన్నిసార్లు మీకు ఖచ్చితంగా అర్థం అవ్వాలి వర్క్ అనేది. ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా మీకు అర్థం అవ్వాలి. జర్దోసి అంటే చాలామంది భయపడతారు, కానీ అది చాలా సులభం అన్నమాట. చూసారా ఎంత సులభంగా వచ్చేసింది వర్క్. అలా అనేది మీరు సన్న లోడింగ్ అనేది ఆ వదిలేసిన ప్లేస్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈజీగా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అనేది ఈ మధ్యలో చూడండి, ఇక్కడ మధ్యలో గుచ్చుతున్నాను చూసారా. ఈ మధ్యలో తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఇలా అనేది సూది గుచ్చిన తర్వాత ఇలా అనేది వదలండి. పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసింది చూసారా. అలా అనేది ఈ నైస్ లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ గీతలు అనేవి 1 ఇంచ్ అనేవి వదలండి. వదిలి ఒక చిన్నది ఒకటి పెద్దది అని వేసుకోండి. అంటే ఒక చిన్నది ఒక పెద్దది అనేవి గీతలు అనేవి హ్యాండ్కి గీసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇదే నేను హ్యాండ్ వర్క్తో చేశాను అనమాట. టోటల్గా ఇదంతా హ్యాండ్ వర్కే, ఎక్కడ నేను మగ్గం వర్క్ సూది అనేది యూజ్ చేయలేదు. అలా అనేది మీరు చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా ఈజీగా. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇలా మీరు హ్యాండ్కి ఒక లైన్ కానీ వేసుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్స్ అనేవి లైన్స్ అనేవి చక్కగా సెంటర్లో వేసుకోవచ్చు. నెక్కు చుట్టూ కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్కు చుట్టూ కూడా చక్కగా ఇలాంటి వర్క్స్ అనేవి చేసుకోవచ్చు. కేవలం ఇది హ్యాండ్ వర్కే, ఎక్కడ నేను మగ్గం వర్క్ సూది యూజ్ చేయలేదు. ఇలా అనేది మీరు చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. నేను ఖచ్చితంగా ఆ డౌట్కి సమాధానం అనేది చెప్తాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ frame కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ WhatsAppలో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా high quality frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ frame కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి WhatsAppలో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు WhatsApp చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు hand work సూత్తో మగ్గం వర్క్లో hand work సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.